హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's Mother Recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఎంతో హెల్దీగా రాగి ఇడ్లీ తీసుకుంటే హెల్త్కి ఎంతో మంచిదండి. పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా చాలా మంచిది. కాల్షియం రిచ్గా ఉండే రాగి ఇడ్లీ అయితే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. పిల్లలకైతే మంచిగా బోన్స్ బాగా పెరుగుతాయి. ఎదిగే పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల చాలా మంచిదండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ ఇడ్లీ. నేను ఇక్కడ రాగి ఇడ్లీ మినపప్పు వాడకుండా చేస్తున్నాను. ఇంత మంచి tasty and healthy ragi idli ఎలా చేసుకోవాలో మీరు ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఆలస్యం చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక నేను ఇక్కడ రాగి ఇడ్లీ చేయటం కోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల రాగులు తీసుకుంటున్నాను. రాగుల్లో కాల్షియం అధికంగా ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ ఈ రాగుల్లోకి ఒక కప్పు బార్లీ తీసుకుంటున్నాను. బార్లీలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, బార్లీ గింజలు వేడి కూడా తగ్గిస్తాయి. చక్కగా చాలా మంచిది బార్లీ అనేది హెల్త్కి. ఒక కప్పు బాగా నిండుగా పైదాకా బార్లీ తీసుకుంటున్నాను. చక్కగా ఈ బార్లీ కూడా రాగుల్లో కలిపేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని బాగా రఫ్ చేసుకుంటూ ఈ రాగుల్ని వాష్ చేసుకోవాలండి. రాగుల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం బాగా చేత్తో రఫ్ చేసుకుంటూ మనం ఈ రాగుల్ని కడుక్కుంటే రాగుల్లో ఉండే బొంతు కానీ డస్ట్ కానీ బయటకు వచ్చేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుంటే బాగుంటాయి. తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని ఈ రాగులు బార్లీని నానపెట్టుకోవాలి. చక్కగా ఇవి ఏడెనిమిది గంటల సేపు నానాయంటే చాలా బాగా చక్కగా నానతాయండి. ఇవి డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ, చక్కగా వెయిట్ లాస్ ప్రాసెస్ చేసుకునే వాళ్ళు కానీ చక్కగా ఈ రాగి ఇడ్లీ తినొచ్చండి. ఎనిమిది గంటల తర్వాత నేను మీకు ఇక్కడ రాగులు చూపిస్తున్నాను. చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరలా ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ రాగుల్ని వేసుకుంటున్నాను. చక్కగా ఈ రాగులన్నింటినీ ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లైట్ బరకగా ఈ పిండి పట్టుకోవాలండి. చాలా లైట్ బరకగా ఉండాలి. మరీ బరకగా పట్టుకున్న పిండి బాగోదు, మరీ మెత్తగా ఉన్న బాగోదు. కొంచెం లైట్, చాలా లైట్ బరగ్గా, వీడియోలో చూపించాను కదా మీకు, అంత లైట్ బరగ్గా పిండి పట్టుకొని వేరొక బౌల్లోకి ఈ పిండి అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చక్కగా చూడండి, పిండి బాగా మెదిగిపోయింది. ఈ పిండిని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేసుకుంటే ఇడ్లీ బాగుంటాయండి. చక్కగా ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కాంబినేషన్గా చట్నీ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్పు వేయించిన పల్లీలు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను వేయించినవి. తర్వాత ఇందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా చక్కగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు అల్లము, నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేయించుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చింతపండు గుజ్జు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. చక్కగా ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి వేసేసుకొని చక్కగా ఇందులోకి పోపు పెట్టుకోవడానికి బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని అందులోకి పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూను పచ్చిపప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని చక్కగా వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఈ పోపుని చట్నీలో వేసేసుకొని కలిపేసుకోవటమే అండి. ఎంతో టేస్టీగా చట్నీ కూడా రెడీ అయిపోయింది. చక్కగా ఓవర్ నైట్ పిండి అయితే ఫర్మెంటేషన్ జరిగిపోయింది. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చక్కగా చూడండి, చాలా బాగా ఫర్మెంటేషన్ అయితే అయింది ఈ పిండి. ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని తర్వాత రుచికి తగిన విధంగా ఇందులోకి సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోండి. రాగి ఇడ్లీ గట్టిగా లేకుండా ఉంటాయి. నెక్స్ట్ ఒక ఇడ్లీ ప్లేట్ని తీసుకొని చక్కగా ఇడ్లీ ప్లేట్ని వాటర్లో తడుపుకోవటం కానీ లేదా ఆయిల్తో కానీ నెయ్యితో కానీ చక్కగా ఇడ్లీ ప్లేట్ని గ్రీజ్ చేసుకోవాలి. తర్వాత పిండి చక్కగా ఒకసారి మరలా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీ అన్నీ చక్కగా కావలసినన్ని వేసుకొని మనం ఇడ్లీ రెడీ చేసుకోవటమే అండి. ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ రెడీ చేసుకునేలోపు స్టవ్ మీద ఇడ్లీ మేకర్ పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని ప్రీ హీట్ చేసుకొని పెట్టుకుంటే ఇడ్లీ త్వరగా ఉడుకుతాయి చక్కగా. తర్వాత ఇడ్లీ వే ప్లేటు దాంట్లోకి ఇడ్లీ మేకర్లోకి పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఇది ఒక ఇరవై నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఇడ్లీ చక్కగా ఉడుకుతాయి. మామూలు ఇడ్లీ కంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం ఎక్కువ పడుతుందండి ఈ రాగి ఇడ్లీ ఉడకడానికి. చక్కగా ఇడ్లీ అయితే ఉడికిపోయాయి. ఇడ్లీ ప్లేట్ వెనకాల కొంచెం వాటర్తో తడుపుకుంటే ఇడ్లీ అనేది చక్కగా వస్తాయి. ఇడ్లీ తీసుకునే గరిటె కూడా చక్కగా వాటర్తో డిప్ చేసుకొని ఇడ్లీ తీసుకోండి. చాలా నీట్గా ఇడ్లీ అయితే వస్తాయి. చక్కగా ఎంత బాగా వచ్చాయో చూడండి. రాగి ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఎంతో హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా చక్కగా ఈ ఇడ్లీ తినొచ్చు. పెరిగే పిల్లలకి పెడితే మంచి బోన్స్కి బాగా పెరుగుతాయి. ఎంతో టేస్టీగా ఈ రాగి ఇడ్లీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎంతో హెల్దీ కూడా కదా.
చక్కగా మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.